మళ్ళీ ఎందుకో ఏమో ఇక్కడ రాంగ్ అయిందో తెలియదు కానీ మంచి టైంలో వెళ్ళినా అలా రాలేవు. ర్యాపిడోలో మాత్రం వచ్చినాయి కానీ అంతంత మాత్రం వచ్చినాయి. ఊబర్లో మాత్రం దంచి కొడుతున్నాయి బుకింగ్స్. నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to aksharanya vlogs అన్న. ఈరోజు వచ్చేసి సాటర్డే అన్న. కాకపోతే తొందరగా వెళ్ళినా కానీ ఎర్నింగ్ కాలేదు, చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఒకటి మనకి ఎందుకో ఏమో బాడీ వీక్నెస్ అనిపిస్తుంది, ఫీవర్ వచ్చినట్టు అనిపిస్తుంది. దాని గురించి నేను చేయలేదు. ఇంకేదైనా కంఫర్ట్ లేదని అయ్యారు ఎందుకు. కాకపోతే ఇంకో దగ్గర చెప్తున్నా బాడీ వీక్, కొద్దిగా హెల్త్ బాగాలేదు అనుకొని మన ప్రసాద్ ఎంయాక్స్ దగ్గర చాలాసేపు వెయిట్ చేసిన. బుకింగ్స్ వస్తున్నాయి కానీ ఎక్కడ వెళ్ళాలనో అర్థం కాక, అంటే అక్కడ వెళ్తే మళ్ళీ రిటర్న్ వస్తామా రామా. వచ్చింది ఒక బుకింగ్ సైదాబాద్ ఇక్కడ వచ్చిందన్న, తీసుకుందాం అనుకున్నా, మళ్ళీ అయిపోయినా. అది ఎంత 400 ఇంత చూపించిన, మంచిగా చూపించింది అమౌంట్ కూడా, 15 కిలోమీటర్ ఎంతో అయిపోయినా. ఎందుకంటే కంఫర్ట్గా లేకుండా మైండ్ చేద్దామని అర్నింగ్ ఫీవర్ వచ్చినట్టు అవుతుంది, బాడీ పెయిన్స్ అవుతున్నాయి. ఎక్కువ లాంగ్ వెళ్తే మళ్ళీ ఏదైనా ఒక దగ్గర మళ్ళీ మన జుబ్లీస్ దగ్గర మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఆగినా ఆడ ఇంకా అయితే లేదు అసలు. ఏమైందో ఫీవర్ వచ్చినట్టు ఉంది. కాకపోతే ఈ ఫస్ట్ మన ఇంటికాడ నుంచి అయితే మనకు బుకింగ్ దొరికిందన్న అత్తాపూర్కి. అత్తాపూర్ నుంచి అక్కడ నుంచి మళ్ళీ బుకింగ్ కొట్టిన, దగ్గర దగ్గర దీంట్లో 2 దాంట్లో 6 బుకింగ్ ఏమో కొట్టినా. స్క్రీన్ షాట్ పెడతా. 2 బుకింగ్లు ఏమో ఓలాల, రెండు బుకింగ్ ఓలాల, ఊబర్లో నియర్ బై 3 బుకింగ్లు ఎంత కొట్టినా, rapidoలో ఒక బుకింగ్. rapidoలో ఎంత వచ్చిందంటే అర్నింగ్ మనకి 224 రూపీస్ వచ్చింది. అది నుంచి పికప్ చేసిన ఐడియా లేదు కానీ rapidoలో అయితే కొట్టినా ఈరోజు. ఎందుకేమో అర్నింగ్ చేసే అది లేదని, ఎందుకంటే మొత్తం వీక్ అయిపోయినట్టు అనిపిస్తుంది, బాడీ వీక్ మొత్తం వీక్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అందుకే అసలు ఏం చేయలేదు అసలు అర్నింగ్ చేస్తున్నా ఇప్పుడు. అన్నీ ఒకరు చెప్తే కదా, అన్నీ ఒకలాగా ఉండవు కదా, చేంజ్ అవుతుంటాయి. కాకపోతే ఇవాళ చేసే ఉండే అన్నీ. కాకపోతే బుకింగ్స్ ఇవాళ ఏందో ఏమో అన్న ఓలాలో రాలేవు. rapidoలో మాత్రం వచ్చినాయి కానీ అంతంత మాత్రం వచ్చినాయి. ఊబర్లో మాత్రం దంచి కొడుతున్నాయి బుకింగ్స్, మస్తు కొడుతున్నాయి ఊబర్లో. వాడు కిలోమీటర్ కూడా తక్కువ ఇస్తున్నాడు. ఇది కాకపోతే జూబ్లీ దగ్గర నిలబడ్డాను, బుకింగ్ మనకు అత్తాపూర్ దగ్గర వచ్చింది, పికప్ తీసుకొని వచ్చేసినాయి. గమన అక్కడ నుంచి అక్కడ 2 బుకింగ్లు వచ్చినాయి, చిన్న చిన్న బుకింగ్లు వచ్చినాయి, కొట్టేసిన. ఒక బుకింగ్ వచ్చేసి 1 కిలోమీటర్ అంటే 1 kilometre pickup, 1.5 kilometre dropping ఉండే, 2 స్టాప్స్ ఉండే. అది పికప్ చేసుకుని వచ్చేసిన. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు అత్తాపూర్కి వస్తే డ్రాపింగ్ చేసి వచ్చేసిన. అయితే లేదు కొడదామన్నా అయితే లేదు, బాడీ లాస్ట్ సపోర్టింగ్ ఇప్పుడు రెస్ట్ తీసుకుని. నిన్న కూడా రాత్రి ఒకటి అయిపోయిందా, మళ్ళీ పొద్దున్నే వెళ్ళినాం అనుకున్నా వెళ్ళలేదు, మధ్యాహ్నం పూట వెళ్ళినా కాబట్టి మంచి టైంలోనే వెళ్ళాం మళ్ళీ, ఎందుకో ఏమో ఇక్కడ రాంగ్ అయితే తెలియదు కానీ మంచి టైంలో వెళ్ళాం. చూద్దాం రేపు ఏమవుతుందో. రేపు పొద్దున పూట వెళ్దాం అనుకుంటున్నా కానీ పొద్దున పూట అంత ఉందా నా అర్నింగ్? మీరు కామెంట్లో పెట్టండి, పొద్దున పూట ఉందా ఉందా అని మీరే కామెంట్లో పెట్టండి, చూద్దాం. అంటే మామూలుగా చేస్తారు కదా మీరు, కామెంట్లో పెట్టండి. పొద్దున పూట ఉంటాయంటే కంపల్సరీ పొద్దున పోతా సండే రోజు. ఒకటి ఈవినింగ్ పూట చాలా వెళ్తారని నాకు తెలిసినంత వరకు అయితే ఈవినింగ్ పూటనే వెళ్తారన్న, పొద్దున పూట అయితే వెళ్తారు. అది మీరైతే కామెంట్లో పెట్టండి అన్న. అక్కడ పొద్దున పూట అర్నింగ్ ఉంటే మాత్రం చెప్పండి. నెక్స్ట్ టైం నుంచి సండే సాటర్డే మార్నింగ్ అయితే వెళ్తాం, ఓకేనా? సాటర్డే మా అంత ఉండదు, సండే మేబీ ఉండొచ్చు. సాటర్డే ఎందుకంటే అందరు అలసిపోతారు కాబట్టి, లీవ్ ఉంటుంది కాబట్టి వెళ్తారు, బయటికి వెళ్తారు. ఇక సండే అంత వెళ్ళరు అనిపిస్తుంది. ఏదో రివర్స్ చెప్తున్నా యాక్చువల్లీ. సాటర్డే అయితే వెళ్ళరు, సండే మార్నింగ్ మేబీ వెళ్తుండొచ్చు. చూద్దాం ఏమవుతుంది. కాకపోతే వెళ్తే కిలోమీటర్లు 160 కిలోమీటర్, 160 అంటున్నాను సారీ, 60 కిలోమీటర్ ఎంత తిరిగినాను. ఎందుకంటే నిన్నటి కూడా యాడ్ ఉంది దాంట్లో, నన్ను జీరో చేయలేదు. 60 కిలోమీటర్ల దీంట్లో ఒక 500 పెట్టుకోండి, దాంట్లో ఒక 200, 700 ప్లస్ ఓలాలో 300, దగ్గర దగ్గర 1100 1000 రూపాయలు కొట్టినాను. కాకపోతే వర్తబుల్ అయితే కాదనిపించింది నాకు, ఎందుకంటే సపోర్ట్ చేయట్లేదు. ఇంకో ట్యాబ్లెట్ తీసుకొచ్చేసాను, ఎందుకైనా మంచిది. చూద్దాం రేపు ఏమవుతుంది, సరేనా? ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దయచేసి బయట తిండి తినకండి, నాన్ వెజ్ మాత్రం ముట్టకండి అన్న ప్లీజ్. మీకు రిక్వెస్ట్ చేసిన, మరి భయంకరంగా ఉందన్న బయట సిచ్యువేషన్ చాలా డేంజర్గా ఉంది. మనకు అర్థమవుతుంది టేస్ట్ ఉందని మనం తింటున్నాం కానీ జర భయంకరంగా ఉంది. ప్లీజ్ ఓకేనా, బాయ్. మన డ్రైవర్ అన్నారైనా ఎవరైనా కానీ ప్లీజ్ కొద్ది నాన్ వెజ్ మాత్రం జర బయట అవాయిడ్ చేయండి యాజ్ అండ్ పాసిబుల్గా, సరేనా, బాయ్.